nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని వీరంపల్లి గ్రామ పంచాయతీ కొండూరుపాలెం అరుంధతిపాలెంకు చెందిన గుండుపాక వేణు కాంతమ్మ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 సంవత్సరాల క్రితం ప్రభుత్వం అందజేసిన సర్వే నంబర్ 1183/1 కింద 2 ఎకరాల 30 సెంట్ల భూమి ఇవ్వడం జరిగిందని, దానిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, నేడు గ్రామానికి చెందిన అగ్ర కులస్తులు కొంతమంది 2 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది అంటూ దౌర్జన్యం చేసి దాడి చేయడం జరిగింది. ఈ విషయమై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే ఎస్పీకి కలెక్టర్కి వినతి పత్రం అందజేశామని, వారి మీద తక్షణం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అలాగే తన పొలంలో దౌర్జన్యం చేసిన వారిపై కేసులు పెట్టి శిక్షించాలని, స్థానిక సర్వేయర్పై కేసు నమోదు చేయాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనయ్య, తాళ్లపాక ఏడుకొండలు, పట్టపు హరి, తాడిపత్రి రమేష్, రామసుబ్బయ్య, జిలానీ, రంగయ్య, పాలెపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతివాడ, మనుబోలు మండలము, వీరంపల్లి పంచాయతీ కాపరస్తుని గుండుపాక వేణు నా పేరు. నేను 30 సంవత్సరాలుగా గవర్నమెంట్ ఇచ్చిన భూమిని సాగు చేసుకుంటా జీవిస్తున్నా. దాంట్లో 2 సెంట్లు శివాయి ఉండగా ఆ శివాయి ఎక్కడరా నువ్వు ఇక్కడ నువ్వు చేసేదని కట్ట నడి మధ్యాహ్నం ఉంటే కర్తమ్మ కట్టవా, ఆ కట్టమని నా చేలో దోసేసి ఏమయ్యాక నా చేలో దోస్తున్నావు కట్టమని అంటే అసభ్యంగా మాట్లాడి కొడక ఇంకేడ ఏడాడరా నీ కట్టమని చెప్పి నన్ను నా భార్యని కొట్టి నా భార్యని కాలువలో తోసి ఇంటిలోకి వచ్చినాక తలుపేసుకున్నాక వాళ్ళు వచ్చి రాళ్లతో కొట్టి అసభ్యంగా మాట్లాడి ఈ వంతన చేశారు. నేను వచ్చి కలెక్టర్ వారికి తెలుపుకున్నాను, అధికారులు కూడా తెలుపుకున్నాను. ఇక నా న్యాయం అన్యాయం అధికారులు చేయాల్సినట్టుగా మనవిస్తున్నాను.
మనుబోలు మండలం వీరంపల్లి పంచాయతీ కొండపాలెం అరుంధతివాడలో గుండుపాకం వేణు కాంతమ్మ వాళ్ళకి ప్రభుత్వం వారు గత 30 సంవత్సరాల నుంచి 2 ఎకరాల 30 సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో శివాయి 2 ఎకరాలు ఉంది, 2 సెంట్లు శివాయి ఉంది. దాన్ని అగ్రకుల నాయకులు పక్కనే ఉండి యాదవులు వాళ్ళు కట్టవని జేసీబీ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి ఈ 2 సెంట్లని ఆక్యుపై చేశారు. ఆ విషయం అడిగినందుకు వేణుని, కాంతమ్మని జుట్టు పట్టుకొని కొట్టి కులం పేరుతో దూషించి వాళ్ళని అసభ్యకరంగా పదజాలంతో చాలా దారుణంగా ప్రవర్తించి ఇంటి దాకా కత్తులు గొడ్డలతో తరిమి తరిమి ఇంటిలో తలుపులు వేసుకున్న రాళ్లతో వాళ్ళు దాడి చేశారు. భయాందోళనకు గురయ్యి 2 రోజులు ఊర్లో లేకుండా వెళ్ళారు. మూడో రోజు విఆర్ఓ గారు, సర్వేర్ గారు, ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ముగ్గురు కలిసి అక్కడ సర్వే చేసి 2 సెంట్లు అతని యాదవులకి, ఆ ఊర్లో ఉండే యాదవులకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఈ సర్వే రాళ్ళేసి ఇతని దాంట్లో ఉన్న 2 సెంట్లు తీసి యాదవ్ దాంట్లో కలుపుకోవడం జరిగింది. ఈ విషయానికై మళ్ళా అడిగితే బెదిరించి వీళ్ళని భయభ్రాంతులకు చేశారు. ఇంకా వీళ్ళకి దిక్కుమొక్కు లేక వీళ్ళు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళు కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని కలిసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని పరిశీలించి చేస్తామన్నారు. కనీసం ఇప్పుడు వరకు ఏ మాత్రం స్పందన లేదు. ఆ విషయంకై ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని కలిసాం. అదేవిధంగా గౌరవనీయులైన ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. మేము దీన్ని పరిశీలించి వీళ్ళకి వేణుకి, కాంతమ్మకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత దారుణం జరిగితే ఏ మాత్రం కూడా ఊర్లో ఇంత దారుణం జరుగుతున్నా ఊర్లలో ఈ ఎస్సీ మాది కులానికి సంరక్షణ లేకుండా పోయింది. దీని మటుకు ఎస్పీ గారు, కలెక్టర్ గారు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా, ఆ వేణుకి కాంతమ్మకి న్యాయం చేయవలసిందిగా, అదేవిధంగా సర్వేర్ గారిని ఖచ్చితంగా సర్వేర్ గారు ప్రోత్సాహంతోనే ఇది జరిగింది. మనుబోలు సర్వేర్ గారిని దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం.